Andhra Pradesh tenth class public exam రెండు వేల ఇరవై ఆరు విద్యార్థులకు అదిరిపోయే శుభవార్త. నిజంగా ఈ శుభవార్త పెద్ద పండగ లాంటి శుభవార్త. ఈ వీడియోలో ఆ శుభవార్త ఏంటో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియో చివరి వరకు చూసినట్లయితే రెండు శుభవార్తలు మీకు అందుతాయి. అంతేకాకుండా మీరు రాబోతున్న పబ్లిక్ ఎగ్జామ్లో వితౌట్ మచ్ మోర్ ఎఫర్ట్, అంటే ఎక్కువ మీరు కష్టపడకుండా హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా, గ్యారంటీగా మంచి మార్కులు, అంటే మినిమం నైంటీ పర్సెంట్ మార్కులు ఎలా తెచ్చుకోవాలో కూడా మీకు ఈ వీడియో ద్వారా అర్థమవుతుంది. జస్ట్ మీరు ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇక ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే ప్రభుత్వం ఎస్ఎస్సి అంటే పబ్లిక్ ఎగ్జామ్ రెండు వేల ఇరవై ఆరు తాలూకు టైం టేబుల్ని రిలీజ్ చేసింది. మనకు మార్చి పదహారు నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి. అదే మార్చి ముప్పై ఒకటితో ఎగ్జామ్స్ అనేవి కంప్లీట్ అయిపోతున్నాయి. సో అయితే ఈసారి గత సంవత్సరంలో కాకుండా ఈసారి పబ్లిక్ ఎగ్జామ్ కొంచెం కష్టంగా ఉండబోతున్నాయి. ఎందుకంటే ఈసారి మనకు ప్రతి ఎగ్జామ్కి కేవలం ఒక రోజు మాత్రమే హాలిడే ఇవ్వడం జరిగింది. గతంలో అయితే మూడు రెండు రోజులు మినిమం హాలిడే అనేవి రావడం జరిగింది. ఇక నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఈసారి పబ్లిక్ ఎగ్జామ్లో క్వశ్చన్స్ అనేవి కొంచెం కష్టంగా రాబోతున్నాయి. ఎలాగ క్వశ్చన్స్ వచ్చినా కూడా మీకోసం ఈ Naaz Educational Academy of Excellence ఇక నుంచి రెగ్యులర్గా, ఇది నా ప్రామిస్, రెగ్యులర్గా మీకు పబ్లిక్ ఎగ్జామ్లో వచ్చే ఖచ్చితంగా ఖచ్చితంగా వచ్చేటటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని మీకు ఫ్రీగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీగా అందించబోతున్నాం. కేవలం క్వశ్చన్స్ మాత్రమే కాదు, క్వశ్చన్తో పాటు దాని ఆన్సర్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కేవలం రెండు క్వశ్చన్స్ లేక సెట్ ఆఫ్ క్వశ్చన్స్ ఇచ్చేసి అది చదువుకోండి అని చెప్పడం కాకుండా క్వశ్చన్స్తో పాటు వాటి ఆన్సర్ని కూడా మీకు ఇవ్వటం, దాంతో పాటుగా ఆన్సర్ని ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరుగుతుంది. మీరు జస్ట్ వీడియో చూసేసి పబ్లిక్ ఎగ్జామ్కి వెళ్ళి హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్ రాయగలుగుతారు. కేవలం ఎగ్జామ్ రాయటమే మాత్రమే కాకుండా ఎగ్జామ్లో మీరు నైంటీ పర్సెంట్ మార్క్స్, మినిమంగా నైంటీ పర్సెంట్ మార్క్స్ తెచ్చుకుంటారు. ఇది Naaz Educational Academy of Excellence channel తరపున నా గ్యారంటీ అనమాట. సో అయితే ఇక్కడ ఏంటంటే మీకు గతంలో కాకుండా గతంలోలా కాకుండా ఈసారి అన్ని సబ్జెక్ట్స్ మ్యాక్సిమంగా ఫ్రీగా మీకు అందించబోతున్నాం. మీరు చేయాల్సింది ఏంటంటే రెగ్యులర్గా ఛానల్ని ఫాలో అవుతూ మీరు వీడియోని చివరి వరకు చూస్తే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అందుతుంది. ప్రతి సబ్జెక్ట్ యొక్క పక్కాగా వచ్చేటటువంటి క్వశ్చన్స్ని డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కేవలం క్వశ్చన్స్ ఇవ్వటమే కాకుండా క్వశ్చన్స్ ఫ్రీగా ఇస్తాం, దాని ఆన్సర్ కూడా ఫ్రీగా ఇస్తాం, దాని ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఈ ఎక్స్ప్లెనేషన్ అనేది ఇంగ్లీష్ అండ్ తెలుగు రెండు లాంగ్వేజ్లో కూడా ఉంటుంది. కాబట్టి ఇక నుంచి మనకున్నటువంటి నైంటీ ఎయిట్ డేస్లో మీకు రెగ్యులర్గా అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ప్రతి వీడియోని మీరు జస్ట్ చూడండి. అంతేకాకుండా వీడియోని మీరు షేర్ చేయండి, దానివల్ల మీ ఫ్రెండ్స్ కూడా లబ్ధి పొందుతారు. మీరు గనక మొదటిసారి నా ఈ ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.